హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి guntur మంగళగిరి రోడ్లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో మూడో నెంబర్ షాపు. షాప్ పేరు వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్. మాదే ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి మనకి శ్రీలక్ష్మి రెడీమేడ్స్ పద్నాలుగో నెంబర్ షాప్ అండి. మన మొత్తం రెండు షాపులు, రెండిట్లో కూడా ఒకసారి ఒక షాప్ వచ్చేసి మొత్తం శారీస్ అనేవి ఉంటాయండి. పద్నాలుగో నెంబర్ షాప్లో రెడీమేడ్ ఐటమ్, అది కూడా ఏంటంటే లెగ్గిన్స్, టాప్స్ అలా ఆల్ ఐటమ్ అనేది ఉంటుంది. అన్నీ కూడా ఏంటంటే పక్కా హోల్సేల్ ప్రైజ్లు అనేది ఇవ్వడం జరుగుతుందండి.
నైటీలు, నైట్ డ్రెస్సెస్ కూడా ఉంటాయండి
మొత్తం అండి. నైట్ డ్రెస్సులు కూడా ఏంటంటే కంపల్సరీ మన దగ్గర branded item, Arifa branded item. Next ఇప్పుడు చూపించే ఐటమ్ వచ్చేసి మనం ఏంటంటే మేడం కాటన్ శారీస్ అండి. కాటన్ శారీస్లోనే హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అనేది వస్తుంది. మనకి ఓన్లీ శారీనే వస్తుంది, వితౌట్ బ్లౌజ్ అనమాట.
ఓకే అండి.
మనకి ప్రైస్ కూడా చూసుకుంటే బయట చాలా ప్రైస్ అమ్ముతున్నారండి మార్కెట్ మొత్తం కూడా. మన శ్రీలక్ష్మి శారీస్లో రెండు వందల ముప్పై ఐదు రూపాయలు మేడం.
అండ్ మనకి వితౌట్ బ్లౌజు అండ్ మనకి కే ఫ్యాబ్ అండ్ మనకి సిద్ధు కంప్లీట్గా మనకి అన్ని కూడా బ్రాండెడ్స్లో అనమాట. కానీ మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం రెండు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే.
అవునండి,
సో రియల్లీ అండి, ఎందుకంటే చాలామంది ఏంటంటే శారీలో వచ్చే బ్లౌజ్ కొంతమంది అయితే ఎక్స్పెషల్లీ వేసుకోరు. వారికి ఏంటంటే మనకి అంటే మనీ కూడా అని కూడా నిజంగా వేస్టే అనమాట. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు వితౌట్ బ్లౌజ్లో చాలా బాగా యూస్ఫుల్గా ఉంటాయి. డిజైన్స్ అయితే మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. మేము డిస్ప్లేలో జస్ట్ ఒక పదిహేను రకాల డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండ్ పదిహేను రకాల కలర్స్ అయితే మీ ముందు పెట్టామండి. అండ్ మనకి పళ్ళు మాత్రం శారీ డిజైన్కి తగినట్టుగా రిలేటెడ్గా ఉంటుందన్నమాట. కాటన్ మాత్రం మనకి ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. And really nice nice designs అనమాట. అండ్ కేవలం టూ థర్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే. అండ్ మీకు ఎవరికి ఏ డిజైన్ కావాలన్నా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి ఏంటంటే డిజైన్స్ అనేది అసలు ఒక మీరు కలుపుకోవాలంటే మాత్రం మంచి డిజైన్స్ అవైలబిలిటీలోనే. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. లైట్ యాష్ కలరు, అలానే మనకి గ్రీన్ అని, అలానే రామా గ్రీన్ అండి, మెరూన్ రెడ్, ఎమరాళ్ళ పచ్చలు, అలానే మనకి mehndi green, bottle green and మనకి సపోటా షేడ్, పింక్, గ్రే, అలానే వైన్ కలరు, అలానే బ్లూ కలరు అండ్ వంకాయ కలరు అండ్ మనకి గ్రీన్ అండ్ ఇలా కలర్ కాంబినేషన్స్ అండ్ డిజైన్స్ గమనించండి. ఇక్కడ కలర్స్ నేను చెప్పే కలర్ మీద ఉండే డిజైన్, బోర్డర్ డిజైన్ ఇవి మీరు మెయిన్లీ గమనించండి. అండ్ వితౌట్ బ్లౌజ్లో మీకు అనమాట. ఎవరికైనా మీకు ఇవి తీసుకునేటప్పుడు మీకు ప్యూర్ కాటన్ బ్లౌజులు విడిగా కావాలి మాకు ముక్కలు వీటికి రిలేటెడ్గా అంటే మన దగ్గర కాటన్ బ్లౌ ఉంటాయి కదండి, బ్లౌజ్ పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి,
బ్లౌజ్ పీసెస్ కూడా ఉంటాయండి. మనకి ఏంటంటే బండిల్ వైజ్గా ఎన్ని కావాలంటే అన్ని అనేది ఇస్తాం.
అన్ని తీసుకుంటాం తీసుకోవచ్చు.
అవును మేడం.
అండ్ ఒక శారీ అనేది ఊరికి ఒక పళ్ళు అనేది చూద్దామండి మనం. మనకి సింగిల్ శారీకి మీకు చక్కగా ఇలా ఉంటాయండి. హ్యాపీగా మీరు ఇళ్ళ దగ్గర చూపించి అమ్ముకోవచ్చు అనమాట. ఇది పలానా డిజైన్ పలానా డిజైన్ అని చెప్పేసి. ఓకే
మనకి ఏంటంటే సపరేట్ పళ్ళు అనేది హెవీగా వస్తుంది మేడం. ప్రతి డిజైన్ కూడా పళ్ళు సపరేట్ ఉంటుంది, సపరేట్ ఉంటుంది.
ఓకే పళ్ళు అనేది కంప్లీట్ సపరేట్గా ఉంటుంది. అండ్ డిజైన్ అనేది ఏంటంటే శారీకి రిలేటెడ్గా మనకి పళ్ళు డిజైన్ అయితే ఇస్తారనమాట. అండ్ శారీ అనేది మనకి ఎన్ని మెజర్మెంట్, ఎంత మెజర్మెంట్ ఉంటుందండి?
ఐదున్నర అనేది ఖచ్చితంగా వస్తుంది మేడం.
పక్కా ఉంటుంది. మనకి మెయిన్ కావాల్సింది అదే క్వాలిటీ, డిజైన్ అండ్ మనకి మెజర్మెంట్ ఎంత ఉంది అనేది మనకి క్లియర్ కట్గా చూసుకోవాలి. వితౌట్ బ్లౌజ్ అండ్ మనకి బ్రాండెడ్లో కేవలం రెండు వందల ముప్పై ఐదు రూపాయలు.
మన నెక్స్ట్ కలెక్షన్ ఇవండి విత్ బ్లౌజా?
ఇవి కూడా వచ్చేసి మనకి ఏంటంటే with blouse madam.
With బ్లౌజా?
కాటన్ కూడా ఏంటంటే మనకి అనురాధ కాటన్ అని హెవీ ఫ్యాబ్రిక్ వస్తుంది. మనకి కలర్స్ పోవడం కానీ షింక్ అవడం కానీ అలా ఏముండదు మేడం. శారీస్ కూడా ఏంటంటే మనకి పెద్దవి అనేవి వస్తాయి.
ఏంటండి డిజైన్కి రెండు రెండా?
ఇవి ఏంటంటే మనకి డిజైన్కి వచ్చేసి ఇలాగా రెండు అనేవి వస్తాయి మేడం.
రెండు రెండు, ఓకే.
ఒకే డిజైన్ లో రెండు కలర్స్ అనేవి వస్తాయి.
కానీ డిజైన్స్ చాలా బాగున్నాయండి, చాలా స్పెషల్గా న్యూగా ఉన్నాయి. అన్నీ కూడా న్యూ క్యాటలాగ్స్, న్యూ డిజైన్స్ కదా కంప్లీట్గా. మంచి సీజనల్ టైము అండ్ మనకి వచ్చేసరికి న్యూ డిజైన్స్ అండి. చూడండి ఎంత బాగున్నాయి డిజైన్స్, చాలా స్పెషల్గా ఉన్నాయి.
హలో
అండ్ కలర్స్ కూడా మనకి ఏంటంటే ఒక కలరు ఒక డిఫరెంట్గా ఉంటే ఇప్పుడు పింక్ వచ్చింది, రిలేటెడ్గా మనకి దగ్గర కలెక్షన్ కూడా లేదు.
పంతొమ్మిది.
అండ్ మనకి వచ్చేసరికి కలర్ అనేది different, complete different different colour chart అనమాట. అండ్ ఇంకా డిజైన్స్ ఉన్నాయండి వీటిల్లో.
వీటిలో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం.
ఓకే.
మనకి ఏంటంటే నేను ఇప్పుడు శాంపిల్గా ఒక నాలుగు డిజైన్సే చూపించాను, కానీ మనకి ప్రతి డిజైన్ కూడా ఇలాగ రెండు రెండు కలర్స్ చొప్పున డిజైన్స్ అనేవి మాత్రం చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇదిగోండి ప్రతి డిజైన్లో రెండు రెండు కలర్స్ వస్తాయి.
ఓకే.
ఇలా చాలా ఉన్నాయి. రీసేలర్స్ ఎవరైనా బల్క్గా కావాలి అనుకున్న వాళ్ళు వీడియో కాల్ చేస్తే నేను వీడియో కాల్లో చూపిస్తాను మేడం. ఇప్పుడు కూడా ఏంటంటే డిజైన్కి ఒకటే చూపిస్తున్నాను, మన దగ్గర ఉన్న డిజైన్స్ అన్నీ కూడా.
ఓకే ఓకే
అన్నిటిలో టూ టూ కలర్స్ వస్తాయి, కానీ ఇంకా డిజైన్స్ ఉన్నాయి. ఇవే కాకుండా ఇంకా చాలా డిజైన్స్ అనేవి ఉన్నాయి మేడం.
ఓకే అండి.
ఇదే ఐటమ్ బయట మార్కెట్ అంతా కూడా ఏంటంటే మనకి త్రీ ఫిఫ్టీ ప్లస్ అనేది అమ్ముతున్నారండి. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు madam.
Two double nine only.
అది కూడా ఏంటంటే శారీ విత్ బ్లౌజ్ అనేది వస్తుందండి.
అవునవును, రియల్లీ నైస్ అండి. నెక్స్ట్ అండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి మలై బాతిక్ కాటన్ అండి.
ఓకే.
మనకి ఇది వచ్చేసి గద్వాల్ కాటన్ అనేది వస్తుంది. గద్వాల్ కాటన్ లోనే మనకి హెవీ ఫ్యాబ్రిక్ వస్తుంది మేడం. మనకి ఏంటంటే ఇది మలై కాటన్, మలై కాటన్ మీద మనకి బాతిక్ ప్రింట్, అది కూడా ఏంటంటే శారీ మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ వచ్చినట్టు మనకి ఫుల్ గా వస్తుంది. ఒకసారి చూడండి,
అంటే బాతిక్ మనకి అంటే బాతిక్ డిజైన్స్ యాక్చువల్లీ వేరుంటాయి. ఇలా మనకి కలంకారీ స్టైల్లో బాతిక్ రాదు, చాలా బాగుంది.
రాదు.
అలానే కింద ఈ బార్డర్ కూడా ఈ బాతిక్ని కొత్త లుక్, రియల్లీ నైస్ అండి. చాలా చాలా డిఫరెంట్గా ఉంది డిజైన్ అనేది, చాలా బాగుంది అండి. ఎయిట్ కలర్ చాటా?
అవునండి, మనకి కలర్స్ వస్తే ఎయిట్ కలర్స్ వస్తాయి మేడం. మనకి ఇంకోటి ఏంటంటే బ్లౌజ్ కూడా చూడండి, చాలా పెద్ద బ్లౌజ్, శారీ పన్నా అనేది వస్తుంది. మనకి పెద్ద బ్లౌజ్ అనేది కొంచెం బాగా లావు ఉన్న వాళ్ళకైనా కానీ కంపల్సరీ సరిపోతుంది మేడం.
ఓకే.
అందులోనూ ఇవన్నీ కూడా మనకి ఏంటంటే బ్లౌజులు ఆల్రెడీ వాష్ అయ్యి వస్తాయి. మనకి ఒకటి రెండు ఉతుకులు పడ్డాక షింక్ అయ్యిద్ది అన్న ఇది కూడా ఏమి ఉండదు మేడం.
ఓకే ఓకే మెటీరియల్ అనేది వాష్ అయ్యి వస్తుంది.
చాలా హెవీ క్వాలిటీ అనేది వస్తుంది. అవునండి,
రియల్లీ నైస్, రియల్లీ నైస్. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది వచ్చేసి మనకి మార్కెట్ లో చాలా ప్రైస్ అనేది అమ్ముతున్నారు మేడం. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు.
నలభై తొమ్మిది.
మ్యాంగో ఎల్లో, చిలక పచ్చ and sapota red colour and peacock blue, pink, అలానే grey colour and green colour అనమాట. కేవలం ఫోర్ ఫార్టీ నైన్.
అవునండి.
ఓకే అండి. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి Jaipur batik cotton madam.
Okay అండి.
Jaipur batik cotton లోనే మనకి చాలా హెవీ క్వాలిటీ వస్తుంది. మనకి డిజైన్ కూడా చూసుకుంటే మొత్తం బాతిక్ డిజైన్స్ వస్తాయి. అవి కూడా చాలా కొత్త డిజైన్స్, డిఫరెంట్ డిజైన్స్ వచ్చేసి మనకి కలర్ చార్ట్ కూడా చూస్తే ఎనిమిది కలర్ చార్ట్ అనేది డిఫరెంట్ కలర్ చార్ట్ అనేది వస్తుంది మేడం.
ఓకే అండి. అండ్ మనకి వీటిల్లో డిజైన్ కూడా మీరు గమనించారంటే ఈ బార్డర్ ప్యాటర్న్ కావచ్చు, అలానే మనకి ఇలా బాతిక్ ఫ్లవర్స్ కావచ్చు, చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయన్నమాట. అండ్ కలర్ చార్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అండ్ డిజైన్ అనేది కొత్తది కంప్లీట్గా. అండ్ ఈ ప్యాటర్న్కి మనం పళ్ళు ఒకసారి చూద్దామండి.
కలర్స్ కూడా ఇంతలో మీరు గమనించండి, బ్లూ, గ్రీన్, పింక్, ఎల్లో, చిలకపచ్చ అండ్ గ్రే కలరు, సపోటా షేడు, కనకాంబరం కలరు. సారీ చూసారు కదా, రియల్లీ నైస్. ఇలాంటి నైస్.
మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ బాతిక్ డిజైన్, అది కూడా హెవీగా వస్తుంది. మనకి పళ్ళు కూడా చూడండి రెండు వైపులు అనేది ఉంది. మనకి చాలా పెద్ద పళ్ళు అనేది వస్తుంది మేడం. మనకి శారీ మొత్తం డిజైన్ కూడా చూసుకుంటే ఎక్కడ గ్యాప్ లేకుండా శారీ మొత్తం కూడా ఇలా ఫుల్ గా అనేది వస్తుంది.
ఓకే అండి.
మనకి చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది.
ఓకే.
మనకి మార్కెట్ ప్రైస్ తో పోల్చుకుంటే మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్ మేడం. అది కూడా ఏంటంటే రీసేలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఇంత తక్కువ ప్రైస్ లో అనేది ఇంత హెవీ క్వాలిటీ ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే అండి.
Only four forty nine rupees madam. మనకి మనకేంటంటే ఇలా సెట్ వైజ్ అయినా తీసుకోవచ్చు, లేదా సెట్ లో చక్కగా మీకు నచ్చిన colours four colours five colours అయినా కానీ ఈజీగా తీసుకోవచ్చు అండి.
కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు.
రీసేలర్స్ కి ఏంటంటే ఇలాంటి ఐటమ్ అమ్మితే కంప్లైంట్ అనేది ఉండదు మేడం.
ఓకే అండి.
కలర్స్ పోతున్నాయి, షింక్ అవుతున్నాయి, లేదా మనకేంటంటే లెంత్ తగ్గింది అన్న కంప్లైంట్స్ ఏమీ ఉండవు మేడం.
ఓకే అండి.
దీనికి దాంతో పాటు మెయింటెనెన్స్ కూడా చాలా ఫ్రీగా ఉంటుంది. గంజి ఇస్త్రీ అన్నది అవసరం ఉండదండి.
ఓకే అండి. సో నెక్స్ట్ అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి ఏంటంటే జైపూర్ కాటన్ లోనే చాలా హెవీగా అనేది వస్తుంది మేడం. మనకి డిజైన్ చూసుకుంటే మొత్తం కూడా ఏంటంటే బ్రష్ పెయింట్ అనేది హ్యాండ్ ప్రింట్ తో బ్రష్ పెయింట్ అనేది వస్తుంది మేడం.
అవును,
చాలా డిఫరెంట్ గా ఉంటది. మనకి డిజైన్ కూడా చూసుకుంటే శారీకి క్రాస్ గా ఏంటంటే మనకి లెహరియా డిజైన్ లాగా అనేది వస్తుంది.
క్రాస్గా. అవును, ఒకటేమో వైట్ ప్యాటర్న్, ఒకటేమో సారీ కలర్ అనమాట. ఇలా మనకి వైట్ ప్యాటర్న్ ఉన్న దగ్గర మనకి వచ్చరికి ఈ బ్రష్ పెయింటింగ్ డిజైన్ అనేది మనకి కంప్లీట్గా ఎలివేట్ అవుతూ ఉంటుంది. రియల్లీ నైస్ కాన్సెప్ట్ అండి. యాక్చువల్లీ బ్రష్ పెయింట్ డిజైన్ ఇంతకుముందు మనం బార్డర్ ప్యాటర్న్స్ చూసేవాళ్ళము. ఇది నో బార్డర్స్తో మనకి చాలా డిఫరెంట్గా అయితే ఇచ్చేసారు. ఇది కొత్త డిజైన్ అనమాట. ఇవి ఇయర్ మొత్తం మనకి ఎప్పుడు కూడా డిమాండెడ్ ఉండే ప్యాటర్న్స్ అనమాట. అండ్ మనకి రామా గ్రీన్, అలానే వైన్ కలరు, ఎల్లో కలరు, అలానే orange colour and green colour, అలానే మనకి డార్క్ నావీ బ్లూ అండ్ మనకి పింక్ అండి. ఈ లెహరియా ప్యాటర్న్ కి పళ్ళు చూద్దామండి ఒక్కసారి. ఈ అంటే బార్డర్లెస్ ఫస్ట్ టైం వచ్చింది, ఎప్పుడు కూడా మనకి బార్డర్ తో వస్తుంది కదా. ఈ ఇది ప్యాటర్న్ చాలా కొత్తగా ఉందండి, రియల్లీ నైస్ అసలు.
అవునండి, మనకి శారీ మొత్తం ఇలా వస్తుందండి.
ఓకే అండి,
పళ్ళు వచ్చేసరికి ఇలాగ మనకి వైట్ కాంబినేషన్ అనేది హెవీగా వస్తుంది.
హెవీగా ఇచ్చేసారు.
మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే ఏంటంటే చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది మేడం.
ఓకే అండి, ఏడు రంగులు చూసాం కదా.
మనకి వైట్ కాంబినేషన్ తో మనకి ఏంటంటే వైట్ కాంబినేషన్ వచ్చేసి హ్యాండ్స్కి వచ్చి మనకి శారీలో సగం హాఫ్ హాఫ్ కలర్ ఏదైతే ఉందో అది మనకి బాడీ పార్ట్ అంతా వస్తుంది మేడం.
ఓకే, ఓ బాడీ పార్ట్కు ఇలా రావటం వల్ల కొంచెం అట్రాక్ట్గా ఉంటుంది. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది వచ్చేసి మనకి ఏంటంటే బయట మార్కెట్ అంతా చాలా ప్రైజెస్ అనేది అమ్ముతున్నారు మేడం. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
ఓకే, రియల్లీ నైస్ ప్రైస్ అండి. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి కలంకారీ కాటన్ మేడం.
చాలా డిఫరెంట్గా ఉంది డిజైన్.
మనకి ఏంటంటే డిజైన్ కూడా చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది. Latest design madam.
Okay okay కాటన్లో కొత్త డిజైన్స్ కోసం మీరు చూస్తున్న, కొత్త డిజైన్స్ కావాలనుకున్న మన వీడియోని మాత్రం అసలు స్కిప్ చేయకండి. అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే స్కిప్ మామూలు చెప్పే మాటే, షేర్ చేయండి ఖచ్చితంగా. ఎవరికైనా నీడు ఉండే వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. డిజైన్ చూడండి, బార్డర్ అంతా కూడా మనకి ఇలా హార్లిక్స్ కలర్ మీద అంతా కూడా కలంకారీ డిజైన్ ఎంత బాగుందో. సారీకి ఆ బార్డర్ మీద ఈ డిజైన్ లుక్ అయితే మళ్ళీ మనకి ఇలా క్రాస్ లైన్స్ లో కూడా మనకి మళ్ళీ లెహరియా, మధ్యలో అంతా కూడా ఇలా మనకి వచ్చరికి పీకాక్ బుట్ట ఎంత బాగా ఇచ్చేసారో. బ్లౌజ్ కూడా చూసారు కదా, బార్డర్ కి మనకి కలరు అండ్ మనకంతా కూడా సారీ మీద ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ తో మనకి హైలైటెడ్ అనమాట.
రియల్లీ మొత్తం అంతా కూడా డిజైనరీ బ్లౌజ్, చాలా అంటే చాలా బాగుందండి. సో ఫైవ్ కలర్స్ కూడా సూపర్, వైన్, గ్రీన్, మెరూన్, అలానే మనకి బ్లూ, మస్టర్డ్. ఒక్కసారి పళ్ళు గమనిద్దామండి. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ మనకి మంచి క్వాలిటీ. ఓ పళ్ళునా, బా చాలా బాగుందండి.
ఇది వచ్చేసి మనకు పళ్ళు మేడం. పళ్ళు కూడా ఏంటంటే ఫుల్ కలంకారీ డిజైన్. అది కూడా ఏంటంటే మనకి పెద్ద పళ్ళు అనేది వస్తుందండి. మనకి ఏంటంటే రెండు వైపులు మడతుండటం వల్ల మనకి పళ్ళు అనేది చిన్నగా అనిపిస్తుంది కానీ చాలా పెద్ద పళ్ళు అనేది వస్తుంది.
టూ ఫోల్డింగ్స్ ఉంది యాక్చువల్లీ. కలర్స్ కానీ డిజైన్స్ కానీ బ్లౌజ్ కానీ బార్డర్ ప్యాటర్న్, సారీ మీద డిజైన్ అండ్ సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. ఎంత పడుతుందండి ప్రైస్ వచ్చేసరికి?
నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు madam.
Four seventy nine.
అవునండి.
Really nice design అండి, చాలా బాగుంది. అండ్ మరో డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి జైపూర్ కలంకారీ డిజైన్ మేడం. ఇది కూడా ఏంటంటే చాలా డిఫరెంట్ గా వస్తుంది. మనకి ఫ్లోరల్ డిజైన్ అనేది కాటన్ లో కొత్త డిజైన్ మేడం. మనకి బ్లౌజ్ చూసుకున్నా పళ్ళు చూసుకున్నా చాలా డిఫరెంట్ గా వస్తుంది.
రియల్లీ
అది కూడా నేను చూపిస్తానండి. మనకి కలర్ చార్ట్ కూడా ఏంటంటే ఇలా ఫైవ్ కలర్ చార్టే వస్తుంది మేడం.
ఈరోజు షేర్ చేసిన ఎవ్రీ డిజైన్ మనకి న్యూ డిజైనేనండి.
అవునండి.
అన్నీ కూడా అసలు ఇప్పటి వరకు మనం షేర్ చేయని కాటన్ ప్యాటర్న్స్ షేర్ చేశారు. అండ్ మనకి వచ్చరికి రెడ్ కలరు, గ్రీన్ కలరు, అలానే మనకి వచ్చరికి డార్క్ చింతపిక్క కలరు, అలానే బ్లాక్ కలరు, అలానే మనకి వచ్చరికి మెంతి కలర్ అనమాట. Really super colour chart. And మీకు బార్డర్ వచ్చేసరికి కంప్లీట్గా డిజైన్ గమనించండి. అలానే మనకి బ్లౌజ్ కూడా వచ్చేసరికి కంప్లీట్గా మనకి ఇది కోల అంటే మనకి తోలు బొమ్మల డిజైన్ లాగా చాలా డిఫరెంట్గా వచ్చింది. రియల్లీ నైస్ అండి. వన్ ఆఫ్ the సారీకి మనం బ్లౌజ్ కూడా చూద్దాము, పళ్ళు కూడా చూద్దామండి.
మనకి పళ్ళు వచ్చేసి ఇలా హెవీగా వస్తుంది మేడం. అది కూడా ఏంటంటే ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో. మనకి బయట మార్కెట్ లో ఎక్కడా దొరకదండి ఈ ఐటమ్ అనేది, కన్ఫామ్ గా చెప్తున్నాను. మనకి ఏంటంటే డైరెక్ట్ జైపూర్ వెళ్ళినా కానీ మనం ఇచ్చే ప్రైస్ కూడా అక్కడ కూడా ఒకటే సేమ్ ప్రైస్ అనేది ఉంటదండి. అంత తక్కువ ప్రైస్ అనేది ఇస్తున్నాం. అది కూడా ఎందుకంటే రీసేలర్స్ కి మంచి ఐటమ్ ఇవ్వాలి, తక్కువలో ఇవ్వాలి అనే ఉద్దేశంతోనే. ఇది కూడా వచ్చేసి నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు madam.
Four seventy nine only. Next అండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి ఏంటంటే ఈ వీడియోలోనే స్పెషల్ ఐటమ్ మేడం. అది కూడా ఏంటంటే మనకి పట్టు cotton, pure cotton, hundred percent cotton వస్తుంది. ప్లస్ ఏంటంటే మనకి శారీ మొత్తం కూడా ఏంటంటే ఇలా పట్టు లైను పట్టు బుట్ట అనేది రన్ అవుతుంది మేడం.
అవునవును.
మనకి బోర్డర్ కూడా చూసుకుంటే పట్టు వస్తుంది. మనకి ఏంటంటే పట్టు అంటున్నారు, గుచ్చుకు పట్టు అంటున్నారు, గుచ్చుకున్నట్టు ఉండిద్దేమో అనుకుంటారు, కానీ అలా ఏముండదు. చాలా స్మూత్ స్మూత్ గా అనేది ఉంటది మేడం. మనకి
అవును. అండ్ మనకి వచ్చరికి కాటన్ మీద ఇలా పట్టు జరీ బుట్టా రావడం అనేది రియల్లీ మనకి ఫస్ట్ టైం అనమాట. చాలా బాగుంది. టెన్ పట్టి జరీ లైన్స్ చూసి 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 ఉన్న వాళ్ళకి కొంచెం మార్కెట్లో అలా ఏదైనా కొత్తగా మెరవాలి అనుకుంటే ఈ డిజైన్ అయితే చాలా బాగుందండి. విత్ మనకి వచ్చరికి ఈ వాటర్ డ్రాప్ డిజైన్ బాగా హైలైటెడ్. ఇలా మనకి డ్రాప్ షేప్ లోనే డిజైన్ అంతా కంటిన్యూ అయిపోతుంది. Really really simply simply super అండి. అండ్ మనకి టెన్ డిజైన్స్ అయితే వచ్చినాయి. టెన్ కూడా మనకి పెన్ కలంకారీ డిజైన్స్ అనమాట. అండ్ మనకి లైన్స్ కూడా బార్డర్ ప్యాటర్న్ అండ్ మనకి సారీ మొత్తం ఓవరాల్ మనకి పట్టు జరీ లైన్స్ అండ్ కలర్స్ కూడా బ్యూటిఫుల్ రంగోలీ మనకి డార్క్ కలర్స్ అనమాట. కనకాంబరం షేడ్, అలానే మనకి మెంతి colour and peacock blue and brick colour, ఇటుకరాయి colour, అలానే పింక్ కలర్ అండి. అలానే మనకి వచ్చరికి green, violet and reddish colour and next వచ్చేసరికి మనకి గ్రే, అలానే మనకి వచ్చేసరికి అంటే బ్రిక్ ఆరెంజ్ లోనే డార్క్ షేడ్ అనమాట.
రియల్లీ సింప్లీ అండి, సింప్లీ సింప్లీ సూపర్ అండి. అండ్ బోర్డర్స్ కూడా మనకి కలవు, అలానే సారీ మీద ఇచ్చిన డిజైన్ కూడా కలవదనమాట. విత్ డిజైన్ కూడా ఒక్కసారి అయితే చూడండి. అండ్ మనకి ఉమ్,
మనకి శారీ మొత్తం కూడా వస్తుంది మేడం. కానీ కొంతమంది అనుకుంటారు జరీ అంటున్నారు కదా మనకి ఏమన్నా ముడత వచ్చిద్దా ఏంటా అనుకుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ముడత రావడం అలా ఏముండదండి. మనకి పట్టు థ్రెడ్ కాబట్టి మనకి ఎన్ని వాషుల తర్వాత అయినా షైనింగ్ కూడా అలాగే ఉంటది.
ఉమ్, ఉమ్, ఉమ్.
మనకి పళ్ళు చూసుకుంటే చూడండి, శారీకి ఫుల్ కాంట్రాస్ట్ లో వచ్చేసి మనకి బార్డర్ ఎలాగైతే వస్తుందో అలాగే ఫుల్ కాంట్రాస్ట్ లో మనకి పళ్ళు వచ్చేసి చాలా డిఫరెంట్ గా పెద్ద పళ్ళు అనేది వస్తుంది మేడం.
కాంట్రాస్ట్లో వచ్చింది. ఉమ్, ఓకే.
బ్లౌజ్ కూడా చూసుకుంటే ఏంటంటే మనకి సెల్ఫ్ కలర్ వచ్చినా గానీ డిఫరెంట్ గా మనకి హ్యాండ్స్ మనకి హ్యాండ్స్ కి వచ్చేసి పట్టు బుట్ట వస్తుంది.
ఉమ్. కాటన్లో కంప్లీట్ కొత్త వెరైటీస్ అండి ఈరోజు మనము షేర్ చేసేవి.
మొత్తం పట్టు బుట్ట మనకి లైన్స్ అనేవి వస్తాయి.
ఉమ్,
అది కూడా ప్యూర్ హెవీ కాటన్ వస్తుందండి. మార్కెట్ లో ఎక్కడా ఈ ఈ ప్రైస్ కి ఈ ఐటమ్ అనేది మాత్రం ఇంకా ఎక్కడా రాలేదు మేడం.
ఉమ్.
చాలా తక్కువ ప్రైస్ లో అనేది ఇస్తున్నాము.
అసలు డిజైనే చూడలేదు. రియల్లీ super design.
ఇంత హెవీ క్వాలిటీ కూడా వచ్చేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు madam.
Four double nine only.
అవునండి.
ఓకే అండి, షూర్ అండి. వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి Jaipur cotton madam. Jaipur Cotton మీదే మనకి బాతిక్ డిజైన్ వచ్చేసి కిందంతా కూడా ఏంటంటే మనకి ఫ్యాన్సీ డిజైన్స్ అన్ని కూడా ఏంటంటే మనకి జార్జెట్ శారీస్ మీద ఎలా అయితే డిజైన్స్ వస్తాయో అలాంటి డిజైన్స్ అనేవి కూడా వస్తాయి.
okay. ఉమ్. అవును,
అది కూడా హ్యాండ్ ప్రింట్స్ తో అనేది వస్తుంది మేడం.
Really nice. And మళ్ళీ మనకి సారీ పైనంతా కూడా బోర్డర్ ఏ కలర్ అయితే ఉందో, అంటే ఈ డిజైన్ కాకుండా బోర్డర్ కలరు అదే కలర్తో మళ్ళీ మనకి బాందిని. అసలు రియల్లీ సూపర్ అండి. అది కూడా మనకి పెద్ద పెద్ద బాందిని అయితే ఇంత హెవీగా ఉండకపోవును. చిన్న బాందిని డిజైన్ రావడం వల్ల, అది కూడా సారీ అంతా రావడం వలన వెరీ వెరీ అట్రాక్టబుల్గా ఉంది అండ్ కొత్తగా ఉందన్నమాట. అండ్ వీటిలో కలర్ చార్ట్ అయితే అసలు ఏ బార్డర్ కలవదు. కొన్ని చార్ట్కి ఏంటంటే బార్డర్స్ ఒకటే వస్తాయి. ఇక్కడ బార్డర్ కూడా కంప్లీట్ కాంట్రాస్ట్. రెడ్ కలర్కి వచ్చేసరికి మనకి గోధుమ కలరు, అలానే మనకి సపోటా ఆరెంజ్, నావీ బ్లూ అండ్ మనకి పిస్తా షేడు, అలానే మనకి గ్రే కలర్కి వచ్చేసరికి పింక్, అలానే మనకి గ్రీన్ కలర్కి వచ్చేసరికి మనకి ఎల్లో. ఐదు రకాల బార్డర్ కలర్స్, ఐదు రకాల డిజైన్స్ అండ్ మనకి five five colour sari colours అనమాట. Really really simply super. And వీటికన్నా ఇంకా స్పెషల్ ఏంటంటే బ్లౌజ్.
మనకి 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 బ్లౌజ్ కూడా వచ్చేసి చాలా పెద్ద బ్లౌజ్ వచ్చి బార్డర్ కలర్ లో వచ్చి మనకంతా కూడా పట్టు బుట్ట అనేది వస్తుంది మేడం.
అదేంటనేది మీరు చూడండి, సర్ప్రైజ్. పట్టుబుట్ట ఇక్కడ బాందిని వచ్చింది. ఇది మనకి అంటే బాందిని చుక్కలు అనుకుంటారేమో, కాదండి, ఒరిజినల్ పట్టు జెరీ బుట్ట వస్తుంది. పళ్ళు కూడా వాచ్ చేసేద్దామండి. రియల్లీ నైస్, చాలా చాలా బాగుంది డిజైన్ అనేది. ఈరోజు కాటన్లో అంటే ఎప్పుడు వినే కాటను, చూసే కాటను చూసి చూసి ఉన్నప్పుడు ఇలాంటి కొత్త కొత్త డిజైన్స్ చూస్తే చాలా సర్ప్రైజింగ్గా ఉంటుంది కదా.
మనకి
మీకు తెలిసిన వాళ్ళకందరికీ ఈ వీడియోని అయితే షేర్ చేయండి. డబుల్ ఫోల్డింగ్లో ఉంది. పళ్ళు చూసారు కదా ఎంత పెద్ద పళ్ళు వచ్చిందో. రియల్లీ రియల్లీ సింప్లీ సూపర్ అండి. ఖచ్చితంగా ఈ ఈ డిమాండ్ అంటే ఈ డిజైన్ ఇంటికి తీసుకెళ్తే మంచి డిమాండెడ్గా పోతుంది, గ్యారంటీ. అండ్ రీసెల్లర్స్ అయితే యాడ్ చేసుకోండి. ఎంత పడుతుందండి రేటు?
నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
రియల్లీ సూపర్ అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి Jaipur cotton madam.
Wow,
Jaipur cotton మీదే మనకంతా కూడా ఏంటంటే హ్యాండ్ ప్రింట్ టైప్ లో ఫ్యాన్సీ డిజైన్స్ అనేవి వస్తాయండి.
అసలు డిజైన్ ఎంత బాగుందండి. రియల్లీ రియల్లీ సూపర్ అంటే సూపర్గా ఉంది, చాలా బాగుంది. అసలు ఏంటంటే ఇప్పుడు చూడటానికి ఐదు రకాలు ఉన్నాయి కదండి. ఐదు మీరు తీసుకెళ్లారనుకోండి, ఐదు కొత్తవి పెట్టారా అన్నట్టు కస్టమర్లు హ్యాపీగా ఫీల్ అవుతారనమాట.
అసలు రియల్లీ ఈ అంటే కంపెనీ వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న కలర్ కాంబినేషన్స్, ఈ డీసెంట్ లుక్, అలానే ఇచ్చిన ఈ డిజైన్ విధానము రియల్లీ రియల్లీ చాలా చాలా బాగుందండి. ఇది మనకి జైపూర్ కాటన్ కదండి, ప్యూర్ జైపూర్ కాటన్ అండి.
అవును మేడం.
మనకి లైట్ వెయిట్గా ఉంటుంది, ఉతుకులు పడే కొద్ది మందం అవుతుంది, కలర్ వదలదు. అండ్ మనకి అంటే మనకి ఫ్యాబ్రిక్ అనేది గట్టిగా ఉంటుంది అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. అసలు కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. లైట్ ఆరెంజ్కి వెరీ డార్క్ మనకి ఆరెంజ్ కలరు, అలానే మనకి లక్స్ గ్రీన్ కలర్కి వచ్చేసరికి ఎమరాల్డ్ పచ్చ, పింక్ కలర్కి వచ్చేసరికి వెరీ డార్క్ రాణి పింక్, అలానే మనకి హార్లిక్స్ కలర్కి వచ్చేసరికి సపోటా, అలానే మనకి ఆనియన్ పింక్ కలర్కి వచ్చేసరికి వైన్ కలర్ అనమాట. అర్జెంటుగా పళ్ళు బ్లౌజ్ చూసేయాలండి, చాలా బాగుంది.
మనకి మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చేసి మనకి శారీకి బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ లో ఇలా డిజైన్ అనేది వస్తుంది మేడం.
రియల్లీ ఓకే,
మనకి పళ్ళు కూడా చూసుకుంటే ఏంటంటే చాలా హెవీగా అనేది వస్తుంది, అది కూడా పెద్ద పళ్ళు అనేది వస్తుందండి.
మంచి కలర్ చార్ట్ రెడీ చేశారు. ఓ నైస్, చాలా బాగుంది.
ఇవన్నీ కూడా మేడం మనకి ఏంటంటే అన్ని లేటెస్ట్ డిజైన్స్ అండి.
అవును,
ఈ రోజు వచ్చిన డిజైన్స్ మేడం. ఈ డిజైన్స్ అనేవి బయట మార్కెట్ లో మాత్రం పొరపాటున కూడా ఎక్కడ కన్ఫామ్ గా ఉండవు మేడం. ఇవేంటంటే మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కోసం అని చెప్పేసి మనం స్పెషల్ గా తెప్పించిన ఐటమ్ అండి. ఇలాంటి ఐటమ్ మాత్రం బయట ఎక్కడ పక్కాగా దొరకదు కన్ఫామ్ గా. కాబట్టి రీసేలర్స్ ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దండి. మంచి ఐటమ్, అది కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ లో అనేది ఇస్తున్నాము. మీకు ఈ శారీకి ఈజీగా వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ ప్రాఫిట్ ఉంటుంది. ప్లస్ ఏంటంటే మీకు మీ కస్టమర్ నుంచి ఎలాంటి కంప్లైంట్ ఉండదండి.
Complaint main.
Colours పోతున్నాయి, షింక్ అవుతున్నాయి, లేదా లెంత్ తగ్గింది అన్నా ఏముండవు. ప్లస్ ఇంకోటి ఏంటంటే గంజి పెట్టాలి, ఇస్త్రీ చేయాలి అన్నది కూడా ఉండదు. మీకు ఏంటంటే రీసేలర్స్ కి రిపీటెడ్ గా అడుగుతారు, రిపీటెడ్ గా మీ దగ్గర కొంటారండి. అంత కన్ఫర్మ్ గానే చెప్తున్నా నేను, ఫుల్ గ్యారంటీతో అనేది చెప్తున్నాను మేడం. ఇంత హెవీ క్వాలిటీ కూడా వచ్చేసి మనకి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
రియల్లీ నైస్ డిజైన్ అండి, చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి ఇంత కొత్త డిజైన్, ఎంత హెవీ ఫ్యాబ్రిక్, మనకి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.